హాయ్ ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం బాలీవుడ్ మూవీ స్టార్స్ వినోద్ ఖన్నా, అమ్జద్ ఖాన్ ఇంకా డింపుల్ కపాడియా వీరు ముగ్గురు ఒక బాలీవుడ్ మూవీ షూటింగ్ చేస్తున్నారు. ఆ సినిమా పేరు లేకిన్. వినోద్ ఖన్నా ఎవరనేది తెలుగులో కొంతమందికి తెలిసే అవకాశం ఉంది, కానీ అమ్జద్ ఖాన్ ఎవరో తెలియకపోవచ్చు. కానీ మనకు తెలియకుండానే అమ్జద్ ఖాన్ మనకు బాగా పరిచయం. ఎలాగంటారా, పవన్ కళ్యాణ్ సినిమాలు అనగానే మొదట గుర్తుకొచ్చేది గబ్బర్ సింగ్. ఆ ఒరిజినల్ గబ్బర్ సింగే ఈ అమ్జద్ ఖాన్. అయితే డింపుల్ కపాడియా ఎవరనేది ఒక్క మాటలో అర్థమయ్యేలా చెప్పేస్తాను. మన కన్నప్ప సినిమాలో శివుడు అక్షయ్ కుమార్ ఉన్నాడు కదా, ఆ అక్షయ్ కుమార్ కి పిల్లనిచ్చిన అత్తగారే ఈ డింపుల్ కపాడియా, ఒకప్పటి బాలీవుడ్ మోస్ట్ సక్సెస్ఫుల్ హీరోయిన్. అయితే ఓకే, పరిచయాలు అయిపోయినాయి కాబట్టి మనం మొదలు పెట్టింది దయ్యాల గురించి కదా, ఆ విషయం మాట్లాడుకుందాం. వాస్తవానికి వాళ్ళు షూటింగ్ చేస్తున్న సినిమా స్టోరీ ఒక ఆడదయ్యం గురించి. ఆమెకు జరిగిన అన్యాయానికి దయ్యంలా మారి ఆ రాజ్ మహల్ లో తిరుగుతూ ఉంటుంది. అయితే షూటింగ్ జరుగుతుంది కూడా ఒక జైపూర్ లోని రాజ్ మహల్లోనే. అయితే ఒకరోజు షూటింగ్ అయిపోయి డిన్నర్ ముగించుకుని మంచం పైన పడుకుని ఉన్న డింపుల్ కపాడియా మంచం పైన మరొక యువతి కూర్చొని ఏడుస్తూ ఉంది. డింపుల్ కపాడియా లేచి కూర్చొని మొదట భయపడినా తరువాత ఆమెతో కొన్ని విషయాలు మాట్లాడింది. మాటల మధ్యలో కను రెప్ప వేసే లోపల ఆ స్త్రీ మళ్లీ కనిపించలేదు. డింపుల్ చెప్పిన కథ ప్రకారం ఆ స్త్రీ ఒక దయ్యం. అయితే రీసెంట్ గా రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఒక సంఘటన చెప్తాను. మన రామోజీ ఫిల్మ్ సిటీలో మా అనే ఒక బాలీవుడ్ షూటింగ్ జరుగుతున్నప్పుడు Bollywood popular heroine Kajol Ramoji film సిటీని ఒక మోస్ట్ హాంటెడ్ ప్లేసెస్ లో ఒకటిగా పేర్కొంది. ఆమె చెప్పిన దాని ప్రకారం ఆమెను రోజు ఎవరో వెంటాడుతున్నట్టు అనిపించేదట. ఒకసారి కాదు, ఈ ఎక్స్పీరియన్స్ ఆమెకి ఎన్నోసార్లు జరిగిందని చెప్పడం జరిగింది. అయితే నేను చెప్తుంది ఇది కేవలం హీరోయిన్లకు మాత్రమే జరుగుతుందని కాదు, ఈ ప్రపంచంలో ఇలాంటి స్టేట్మెంట్స్ కొన్ని లక్షల మంది కొన్ని లక్షల సార్లు ఇచ్చారు. అయితే హీరోయిన్స్ అనగానే వెంటనే కనెక్ట్ అవుతారని వాళ్ళ ఎక్స్పీరియన్స్ ముందు చెప్పానన్నమాట. మేము దయ్యాన్ని చూసాం, భూతం ప్రజెన్స్ ని ఫీల్ అయ్యాం అని చెప్పేవాళ్ళు మన చుట్టూ చాలా మంది ఉంటారు. అంతేకాదు, మన సినిమా ప్రపంచంలో ప్రతి వంద సినిమాల్లో నలభై శాతంకి పైగా హారర్ మూవీసే ఉంటాయి. ఉదాహరణకి the Exorcism of Emily Rose, the Exorcist. ఈ సినిమాలు మొదట్లో ఒక లైన్ రాసి పెట్టుంటుంది, ఇన్స్పైర్డ్ బై రియల్ ఈవెంట్స్. అయితే కొన్ని సినిమాస్ లో, టీవీ షోస్ లో కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ తీసుకుని బయలుదేరతారు భూతాల జాడ కనిపెట్టడానికి. ఉదాహరణకి మన ఓంకార్ అన్న ఈ సినిమాలు ఉంటాయి కదా, అవన్నమాట. మరి కొంతమంది అయితే డైరెక్ట్ గా భూతాలతో మాట్లాడేస్తుంటారు. చనిపోయిన వారి ఆత్మలతో వాళ్ళ బంధువులకు మధ్యలో స్నాప్ చాట్ కూడా చేయిస్తుంటారు యూట్యూబ్ లో. అయితే ఇక్కడ ఒక సంఘటన చూద్దాం. ఒక American paranormal expert Steve Hough, ఇతను ఏకంగా అర్ధాంతరంగా చనిపోయిన బాలీవుడ్ హీరో సుశాంత్ సింగ్ రాజ్పుత్ తో మాట్లాడానని తన ఇంటర్వ్యూలో చెప్పాడు. అయితే ఎంత నిజం ఉంది ఈ వీడియోలో? అసలు వాస్తవం ఏమిటి? ఒకరిద్దరు చెప్తే దాన్ని అబద్ధం అనడం సమంజసమే, కానీ వేల మంది ఎక్స్పీరియన్స్ చేస్తున్న విషయాన్ని ఎలా కొట్టిపారవేయగలం? అయితే దీని వెనక ఏమన్నా రహస్యం ఉందేమో చూద్దాం ఈ వీడియోలో. ఇది అమెరికాలో బాగా ఫేమస్ అయిన ముగ్గురు అక్కా చెల్లెల కథ. వీరిని అక్కడ ఫాక్స్ సిస్టర్స్ అని పిలుస్తారు. నిజానికి ఈ పేరు పద్దెనిమిదవ శతాబ్దంలో చాలా ఫేమస్. అక్కడ ప్రజలు వీరిని బాగా నమ్ముతారు. వీరి ముగ్గురు చాలా చిన్న వయసులోనే ఆత్మలతో మాట్లాడే శక్తిని పొందారని అక్కడ విశ్వసిస్తారు.
తమ ప్రియమైన వాళ్లను కోల్పోయిన వారు చనిపోయిన వారి ఆత్మలతో మాట్లాడటానికి వీరి దగ్గరికి వెళ్లేవారు. ఈ అక్క చెల్లెళ్ళు ఆత్మలతో సంభాషణని ప్రశ్నల రూపంలో జరుపుతారు. బదులుగా ఆ ఆత్మలు తమ సమాధానాలని యాక్షన్ రూపంలో తెలుపుతాయి. యాక్షన్ అంటే లైట్లు పగిలిపోవడం, ఏదైనా వస్తువు గోడ గుద్దుకోవడం, వస్తువులు చిందరవందరవడం, డైనింగ్ టేబుల్ పైన పెట్టిన ఫ్రూట్స్ విసిరి పారేయడం, ఇలాంటివన్నమాట. కొన్నిసార్లు వాళ్ల ముందు ఉంచిన బ్లాంక్ కార్డ్స్ లో జవాబులు కూడా కనపడేవి మెసేజ్ల రూపంలో. అయితే వీరి ఈ ఆత్మల టాకింగ్ సెషన్స్ చాలా ఫేమస్ అయ్యాయి అమెరికాలో. దాంతో వారు ముగ్గురు చాలా డబ్బు సంపాదించారు. అయితే కొన్నాళ్ల తర్వాత ఈ ముగ్గురు సిస్టర్స్ లో ఒక అమ్మాయి భర్త చనిపోయాడు అనుకోకుండా. అయితే ఆ చనిపోయిన అతను ఒక ఆర్థడాక్స్ క్రిస్టియన్. అతను ఈ విషయాలను బాగా నమ్మేవాడు. అందువలన ఎప్పుడు ఆమెతో మీరు చేస్తున్న ఈ పనులన్నీ మానేయమని చెప్పేవాడు. ఎప్పుడైతే అతను చనిపోయాడో అతని భార్య డిప్రెషన్ లోకి వెళ్లిపోయింది. పూర్తిగా మద్యానికి బానిసైపోయింది. మిగతా ఇద్దరు సిస్టర్స్ ఈ విషయం పైన ఆమెతో గొడవ పడుతూ ఉండేవారు. ఆమెను తన భర్త మాటలు ఎంత ప్రభావితం చేశాయంటే ఆమె ఒక రోజు అందరి ముందు కన్ఫెస్ చేసింది, మాకు ఎలాంటి ఆత్మలతో మాట్లాడే శక్తి లేదు అని, మేము కేవలం కొన్ని ట్రిక్స్ ఉపయోగించి ఇదంతా చేసేవాళ్ళం అని. ఆ తర్వాత గానీ ప్రజలకు అర్థం కాలేదు ఈ ముగ్గురు సిస్టర్స్ ప్రజలను ఎలా పిచ్చి వాళ్ళని చేశారు అని. వారు ఎప్పుడూ ఆత్మలతో మాట్లాడలేదు, ఈవెన్ ఒక్కసారి కూడా. కేవలం దారం కట్టిన యాపిల్ని దొర్లేలా చేయడం, వస్తువుల్ని వారే తోసేయడం, మనుషుల్ని వారికి తెలియకుండానే టచ్ చేయడం లాంటివి చేసేవాళ్ళు. ఆమె అందరి ముందు ఓపెన్ అయిపోయాక మిగతా ఇద్దరు కూడా ఈ విషయాన్ని అంగీకరించారు. వారిలో ఒకరు చెప్పిన మాటలు ఏంటంటే, జనాలు ఎంత ఎమోషనల్ గా ఉంటారంటే వాళ్ళు ఇల్యూషన్ ఫీల్ అవుతారు, నిజంగానే ఆత్మలు వారిని తాకినట్టుగా ఫీల్ అవుతారు. చివరికి ఆ ఊరు వారు ఆ అక్క చెల్లెల్ని ఆ ఊరు నుండే తరిమేశారు. అయితే ఇక్కడ మరో ఫేమస్ కథ కూడా ఉంది, అమైటీ విల్లే హాంటెడ్ హౌస్. ఈ పేరు చాలా మంది వినే ఉంటారు. అమెరికాలోని న్యూయార్క్ సిటీలో ఉంది ఈ ఇల్లు. రొనాల్డ్ అనే వ్యక్తి తన మొత్తం పరివారాన్ని ఆ ఇంట్లో దారుణంగా హతమార్చాడు. ఇతన్ని ఎప్పుడైతే కోర్టులో జడ్జి ముందు నిలబెట్టారో ఇతను ఇచ్చిన సమాధానం ఏమిటో తెలుసా? అతనికి కొన్ని వాయిస్లు వినిపిస్తూ ఉంటాయి చెవిలో. ఆ చెవిలో భూతాలు చెప్పే మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి నేను ఈ మర్డర్లు చేశాను అని. ఆ తర్వాత కొంతకాలానికి ఆ ఇంట్లోకి మరొక ఫ్యామిలీ ఉండటానికి రావడం, వారు కూడా మాకు ఇలాంటి వాయిస్లే వినపడుతున్నాయి అని చెప్పడం కూడా జరిగింది. ఆ పరివారం పేరు జార్జ్ అండ్ కేతీ ఫ్యామిలీ. అయితే వీళ్ళకి భూతాలు కనపడటం కూడా మొదలైంది. ఈ పారానార్మల్ యాక్టివిటీస్ ఎంత ఎక్కువయ్యాయంటే వాటిని తట్టుకోలేక వీళ్ళు ఇల్లు వదిలి పరుగులు తీశారు. బతికుంటే బండరాయి నీడలోనైనా బతకొచ్చు, ఈ బూత్ బంగ్లా మాకొద్దు అని. అయితే ఈ కథ వెనుక ఉన్న మిస్టరీ ఏంటో తెలుసా? కొంతకాలానికి ఇన్వెస్టిగేషన్ చేసిన ఏబీసీ న్యూస్ రిపోర్టు ప్రకారం వీరందరూ చెప్తున్నవన్నీ అబద్ధాలే. రొనాల్డ్ తాను చేసిన తప్పులకు శిక్ష అనుభవించకుండా తప్పించుకోవడానికి అల్లిన కట్టుకథ ఇది. అయితే ఆ ఫ్యామిలీ చెప్పింది నిజం కాదా అంటారా? అవును, వాళ్ళు చెప్పింది కూడా అబద్ధమే. వారు కూడా న్యూస్ ఛానల్లో ఈ విషయాన్ని కన్ఫెస్ చేశారు. వారు కేవలం ఫేమస్ అవ్వడం కోసం మరియు బుక్ రైటర్స్ ఇంకా ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ వద్ద ఈ కథకి మనీ దొరుకుతుందని ఆశపడ్డారు. ఇది ఈ కథ వెనుకున్న అసలు రహస్యం. ఇండియాలో ఈ మధ్య కాలంలో జరిగిన ఒక ఎగ్జాంపుల్, స్టీవ్ హాఫ్ అనే famous paranormal expert Sushant Singh Rajput ఆత్మతో మాట్లాడిన ఆడియో రికార్డింగ్. అయితే అతను ఆ ఆడియో రికార్డింగ్ యూట్యూబ్ లో కూడా పెట్టడం జరిగింది. ఇది విని జనాలు ఎంతో ఎమోషనల్ అయ్యారు. అయితే ఈ సంఘటనను ఎన్నో ఫేమస్ టీవీ ఛానల్స్ కూడా రిపోర్ట్ చేశాయి. India T V, Amar Ujala, D N A, News twenty four ఈ ఛానల్స్ అన్ని కూడా అప్పుడు ఇది నిజమే అన్నంత లెవెల్లో ప్రచారం కూడా చేశాయి. అయితే నిజానికి ఏం జరిగిందనేది రివీల్ చేసింది మాత్రం ఒక ఇన్స్టాగ్రామ్ యూజర్. ఇందులో ఉన్న వాస్తవం ఏమిటంటే, స్టీవ్ హాఫ్ అనే ఈ మహానుభావుడు సుశాంత్ సింగ్ రాజ్పూత్ ఫిల్మ్ క్రిటిక్ అనుపమా చోప్రాకి ఇచ్చిన ఒక ఓల్డ్ ఇంటర్వ్యూలో ఉన్న కొన్ని క్లిప్స్ ను తీసుకుని వాటిని మ్యానిపులేట్ చేసి ప్లే చేశాడు. సుశాంత్ సింగ్ ఆత్మతో మాట్లాడుతున్నట్లుగా క్రియేట్ చేశాడు. అయితే ఈ విషయం ఎక్స్పోజ్ అయిన తర్వాత నిజం చెప్పడానికి ఏ న్యూస్ ఛానల్ ముందుకు రాలేదు. ఎందుకంటే ఆత్మలు దయ్యాలు అంటే టీఆర్పీ రేటింగ్ దొరుకుతుంది, కానీ సైన్స్ లాజిక్స్ అన్నామంటే కాటుకు కాళ్ళు చాపిన ముసలోడు కూడా చూడడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నవన్నీ ఫ్రాడ్ కేసులు. ఈ దయ్యాలు భూతాల విషయంలో వాస్తవానికి కొన్ని ఫ్రాడ్ కేసులు ఉన్నప్పటికీ అందరూ ఫ్రాడ్ అంటే మనం తప్పులో కాలేసినట్టే. నిజంగానే ఎక్స్పీరియన్స్ చేసిన వారు లేదా వాస్తవ సంఘటనల ఆధారంగా తెరకెక్కించిన సినిమాలను పరిగణలోకి తీసుకుంటే ఆ సదరు చిత్ర దర్శకుడు స్టోరీ కోసం ఎంతో రీసెర్చ్ చేస్తాడు. అందులో నిజానిజాలను తెలుసుకున్న తర్వాతనే తెరకెక్కిస్తాడు. అలాంటిదే ఒక సినిమా రెండు వేల పదిహేడులో వచ్చిన వెరోనికా. ఈ సినిమా స్టార్టింగ్ లోనే చెప్తారు ఈ సినిమా తీసింది రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఆధారంగా అని. వెరోనికా ఆమె ఫ్రెండ్ ఇద్దరు వారి ఇంటి బేస్మెంట్ లో హౌజీ బోర్డు ద్వారా చనిపోయిన తన ఫాదర్ ని తన బాయ్ ఫ్రెండ్ ని కాంటాక్ట్ చేద్దాం అనుకుంటారు. అయితే అనుకోకుండా మధ్యలో ఒక నన్ ఆ ప్రాసెస్ ని ఇంటరప్ట్ చేస్తుంది. అదే అదునుగా భావించిన ఒక ఈవిల్ స్పిరిట్ వెరోనికాని ఆవహిస్తుంది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే ఈ సినిమా పోస్టర్ పైన రాసి ఉండేది ఇన్స్పైర్డ్ బై రియల్ ఈవెంట్స్. నిజంగానే అలా జరిగిందా అంటే ఈ కథలో ఉన్న వెరోనికా క్యారెక్టర్ నిజమైన పేరు ఎస్టిఫేనియా. ఈ రియల్ లైఫ్ కేసు ఆ టైంలో చాలా మంది దృష్టిని తన వైపు మళ్లించుకుంది. పోలీస్ రిపోర్ట్ లో నిజంగానే ఆమె ఇంట్లో పారానార్మల్ యాక్టివిటీ జరుగుతుందని పోలీసులే నిర్ధారణకు వచ్చి రిపోర్ట్ లో రాయడం జరిగింది. అయితే ఇలాంటి ఘటనల గురించి విన్నప్పుడు ఖచ్చితంగా మన మనసులో ఏదో ఒక మూల ఒక చిన్న సందేహం ఖచ్చితంగా వస్తుంది. ఇంతమంది చెప్తున్నారు కాబట్టి నిజం లేకుండా ఉంటుందా? పోనీ హండ్రెడ్ పర్సెంటేజ్ లో టెన్ పర్సెంటేజ్ అయినా నిజం ఉండకుండా ఉంటుందా అన్న సందేహం మానవ మాత్రుడికి ఎవరికైనా రావాల్సిందే. ఎందుకంటే మనిషి పురోగతికి కారణమే ప్రశ్న కదా. ప్రశ్న లేనిదే సమాధానం లేదు. అయితే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఇన్స్పైర్డ్ అన్న పదాన్ని ప్రజలు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. Based on true events, inspired on true events, ఈ రెండు పదాలకి తిక్కకి తిరునాలకి ఉన్నంత తేడా ఉంది. ఎప్పుడైతే ఈ సినిమా డైరెక్టర్ ని ఈ విషయం గురించి అడగటం జరిగిందో ఆయన చెప్పిన సమాధానం ఏమిటంటే, I think when we tell something it becomes a story. Even if it is in the news, you only have to read the different newspapers to know how different reality is depending on who is telling it.
So I knew we were going to betray the real events. ఆయన చెప్పిన దాని ప్రకారం ఒరిజినల్ గా జరిగిన దానికి సినిమాలో చూపిన దానికి చాలా డిఫరెన్స్ ఉంది. నిజానికి న్యూస్ రిపోర్ట్స్ ప్రకారం ఆ అమ్మాయి పేరెంట్స్ బతికే ఉన్నారు, కానీ సినిమాలో ఆ అమ్మాయి పేరెంట్స్ చనిపోయినట్లు చూపించారు. సినిమాలో చూపించడం ఆ అమ్మాయి మూడు రోజుల్లో చనిపోతుందని, కానీ నిజానికి ఎస్టిఫేనియా అనే నిజమైన అమ్మాయి కొన్ని నెలల తర్వాత చనిపోయింది. అది కూడా ఆమెకి సీజర్స్ వచ్చిన తర్వాత. అయితే ఈ సంఘటన జరిగింది పంతొమ్మిది వందల తొంభైలో, అది కూడా ఒక రూరల్ ఏరియాలో. అందువలన ఆమె మెంటల్ కండిషన్ గురించి స్టడీ చేసే అవకాశం లేదు. ఆమె చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, ఆమె తల్లిదండ్రులు కూడా ఇది ఒక పారానార్మల్ యాక్టివిటీగానే భావించడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే అందరూ ఆమెకి దయ్యం పట్టిందని డిసైడ్ అయ్యారు. అయితే ఆమె మరణం తరువాత ఆమె పేరెంట్స్ కూడా వారి చుట్టూ జరుగుతున్న ఈ పారానార్మల్ యాక్టివిటీస్ గురించి గట్టిగానే నమ్మడం మొదలుపెట్టారు. నిజానికి వారికి వాళ్ళ అమ్మాయి ఏడుపు కూడా వినిపిస్తూ ఉంటుందని చెప్తుండేవారు. ఆ తరువాత ఆమె తల్లికి నిర్వహించిన సైకలాజికల్ ఎగ్జామినేషన్ లో తెలిసింది ఏమిటంటే ఆమె ఎమోషనల్ ఇన్స్టెబిలిటీతో బాధపడుతుందని, దాని ద్వారా ఆమెకి యాంగ్జైటీ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నిజానికి ఈ కేసు గురించి ఇంత డీప్ గా చెప్పడానికి కారణం, ఇన్స్పైర్డ్ బై ట్రూ ఈవెంట్స్ అని చిత్రీకరించే సినిమాల్లో రియాలిటీ ఒకటైతే డైరెక్టర్ ఇమాజినేషన్ మరొకటి ఉంటుంది. దీని ద్వారా తెలుస్తున్నది ఏమిటంటే సైకలాజికల్ గా ఒకే రకంగా బాధపడేవారు ఒకే ఇంట్లో ఉంటే వారు ఈ స్టేటస్ ని మాస్ సైకోటిక్ ఇల్నెస్ అంటారు. దీన్నే మరో పేరుతో షేర్డ్ సైకోటిక్ డిజార్డర్ అని కూడా అంటారు. ఇటువంటి కేసు ఇండియాలో బురాని కేసులో కూడా చూడటం జరిగింది. మీకు గుర్తుండే ఉంటుంది, ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం ఒకే కుటుంబానికి చెందిన పదకొండు మంది ఫ్యామిలీ మెంబర్స్ గోడకు పదకొండు రంధ్రాలు ఏర్పరచుకుని మాస్ సూసైడ్ చేసుకున్నారు. ఇది ఇండియాలో చాలా ఫేమస్ కేసు, ఢిల్లీలో జరిగింది. ఇలాంటి కేసు ఆస్ట్రేలియాలో కూడా జరిగింది. వారందరూ ఒక రోడ్ ట్రిప్ కు వెళ్లి సడన్ గా పారానోయాకి గురయ్యారు. అంటే లేనిది ఉన్నట్టుగా ఫీల్ అవడం అనమాట. వీరందరి ఫీలింగ్ ఏమిటంటే వీరి కారు వెనక ఎవరో వారందరినీ హతమార్చడానికి వస్తున్నారన్న భ్రమలోకి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒక్కొక్కరిగా కారు దిగి సపరేట్ అయ్యి కనపడకుండా పోయారు. అయితే తర్వాత కొన్ని రోజులకు వారందరూ దొరికారు అనుకోండి. వారందరిపైన సైకలాజికల్ ఎగ్జామిన్ జరిగిన తర్వాత డాక్టర్స్ ఇచ్చిన కంక్లూషన్ ఏమిటంటే వీరికి షేర్డ్ డెల్యూషనల్ డిజార్డర్ ఉందని. అయితే ఫ్రెండ్స్, ఇవి మాత్రమే కాదు, కొన్ని చిత్ర విచిత్రమైన సంఘటనలు కూడా చూద్దాం. ఇందులో మనం ఓజీ బోర్డ్స్ గురించి తెలుసుకుందాం. చాలా సినిమాల్లో ఈ ఓజీ బోర్డ్స్ ఆడటం చూసే ఉంటారు. ఎక్సోర్సిస్ట్, పారానార్మల్ యాక్టివిటీ, కంజ్యూరింగ్, మొన్న మధ్య వచ్చిన ఒక మలయాళం సినిమా, సారీ పేరు గుర్తు రావడం లేదు, ఇంకొకటి డిమోంటి కాలనీ టూ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. బేసిక్ గా ఈ బోర్డు ద్వారా ఆత్మలతో మాట్లాడవచ్చు అని చెప్తారు. అయితే ఈ బోర్డు ఏ నుండి జెడ్ వరకు లెటర్స్, ఒకటి నుండి జీరో వరకు నెంబర్స్ ఉంటాయి. ఇవే కాకుండా ఎస్ అండ్ నో అని కూడా ఇందులో రాసి ఉంటుంది. ఇవి కాకుండా ఒక చిన్న రంధ్రం ఉన్న ప్లేట్ లాంటి ముక్క ఒకటి ఉంటుంది, దాన్నే ప్లంచెట్ అంటారు. ఈ బోర్డు తీసుకుని చీకట్లో ఇద్దరు ముగ్గురు కూర్చొని క్యాండిల్స్ వెలిగించి రిక్వెస్ట్ చేస్తారు. ఓ ఆత్మ దిగిరా, దివి నుండి భూకి దిగిరా, అని. పని పాట లేని ఆత్మలు వస్తాయి. వాటిలో వాళ్ళకి కావాల్సిన ఆత్మ ఉంటే ఓకే, వారి మధ్య కమ్యూనికేషన్ ఏర్పడుతుంది. అదెలాగంటే ఈ ప్లంచెట్ అనే దాన్ని సెంటర్ లో పెట్టి దానిపైన అందరూ చేతులు ఉంచుతారు, ప్రశ్నలు అడగటం మొదలు పెడతారు. ఆత్మ జవాబు రూపంలో ఎస్ are no అని చూపిస్తే ఈ ప్లంచెట్ ఎస్ వైపు కానీ నో వైపు కానీ మూవ్ అవుతుంది. ఇక్కడ ఉన్న ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే వారి చేతులు వాటంతటవే ప్లంచెట్ ను మూవ్ చేస్తాయి, కావాలని వారు చెయ్యరు. అందువలన వారికి ఆత్మలతో కమ్యూనికేట్ అయిన ఫీలింగ్ కలుగుతుంది. అయితే మీకు ఇప్పటికే డౌట్ వచ్చేసి ఉంటుంది, ఇప్పటి వరకు మోసగాళ్ళని, సైకలాజికల్ కండిషన్ బాగా లేని వారిని నమ్మలేమంటున్నాం వీడియో మొదటి నుంచి. అయితే ఇక్కడ ప్లంచెట్ తనంతట తానే మూవ్ అవుతుంది ఆన్సర్ వైపు. మరి దీన్ని ఎలా డిఫైన్ చేస్తాం అంటారా? అయితే వినండి, దీనికి కూడా ఆన్సర్ ఉంది. ఈ ప్లంచెట్ మూవింగ్ వెనుక ఒక సైంటిఫిక్ ఫినామినన్ ఉంది. దీనినే ఈడియోమోటర్ ఎఫెక్ట్ అంటారు. ఈ ఈడియోమోటర్ ఫినామినన్ ఏం చెప్తుందంటే మనం మన బాడీని అన్కాన్షియస్లీ మూవ్మెంట్ చేస్తామని. అయితే అది మనకి తెలియకుండానే నిజానికి మన చేయి మూవ్ అవడం స్టార్ట్ అవుతుంది. మనకి ఈ విషయం అసలు తెలియనే తెలియదు. మీరు పడుకుని నిద్రపోవటానికి ముందు నిద్ర వచ్చే ఆ చివరి క్షణంలో మీరు ఎక్కడి నుండో పడిపోయిన ఫీలింగ్ కలుగుతుంది. అప్పుడప్పుడు ఒక్కసారిగా లేచి కూర్చుంటాం, నిద్ర ఎగిరిపోతుంది. దీన్నే హైప్నిక్ జెర్క్ అంటారు. వాస్తవానికి hypnic jerk and ideomotor phenomenon రెండు వేరు వేరు సిద్ధాంతాలు. అయితే రెండు సిమిలర్ గా ఉంటాయి. ఒకటి నిద్రలో వస్తే మరొకటి మేల్కొనున్నప్పుడు, ఇంతే తేడా. ఔజీ బోర్డు లో కూడా ఇదే జరుగుతుంది. మీ మెదడు మీ చేతికి సిగ్నల్ ఇస్తుంది ఎస్ వైపు వెళ్ళమని, ఆ చేయి కూడా ఎస్ వైపు వెళ్ళిపోతుంది. కానీ మనకు మాత్రం తెలియదు. ఒకవేళ మీరు దీన్ని ఇప్పటికిప్పుడు ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఒక పెండులం తీసుకోండి. పెండులం ఇంట్లో ఉంటే కష్టమే. అయితే ఒక చిన్న వస్తువుని తీసుకుని దాన్ని దారానికి కట్టండి. దాన్ని మీ ముందు వేలాడదీసి కళ్ళు మూసుకుని ఈ పెండులం రౌండ్ గా తిరగాలి అని మనసులో అనుకోండి. చేతిని అస్సలు కదిలించకండి, అది రౌండ్ గా తిరగటం మొదలు పెడుతుంది. మళ్ళీ ఇది యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి అని మనసులో అనుకోండి, అది ఖచ్చితంగా యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది. మీరు కావాలని మీ చేతిని ఆడించడం లేదు, కానీ మీ మెదడు సిగ్నల్ పంపిస్తూనే ఉంది, మీ చెయ్యి ఆ పని చేస్తూనే ఉంది. నిజానికి ఎవరైతే ఔజీ బోర్డ్స్ పైన విశ్వాసం పెట్టుకుని ఉంటారో వారు ఆ బోర్డు దగ్గర కూర్చొని ఉన్నప్పుడు వారి మైండ్ లో ఉండే అన్ని ఇమేజెస్ కాసేపు పక్కకెళ్ళిపోతాయి. కేవలం మీరు ఎవరితో మాట్లాడాలనుకున్నారో వాళ్ళ ఇమేజ్ మాత్రమే మైండ్ లో ఉంటుంది. ఎందుకంటే మీరు చేయబోతున్న ఆ పని రోజువారీ జీవితంలో చేసేది కాదు. అందువలన మీ మైండ్ ధ్యాస మొత్తం అక్కడే పెడుతుంది. అందువల్లనే వారితో కమ్యూనికేట్ అయిన ఫీలింగ్ కలుగుతుంది. ఈ విషయం మీకు కూడా తెలియదు. ఈ విషయం గురించి ఎన్నో సైంటిఫిక్ స్టడీస్ కూడా చేశారు. అయితే ఈ ఈడియో మోటార్ ఎఫెక్ట్ అందరిలో కనిపించాలని లేదు. నన్ను తిట్టుకోకండి. ఎవరైతే దీని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ పొసెస్ అయిపోయి ఉంటారో వారికి ఎఫెక్ట్ పడుతుంది. వారికి తెలియకుండానే ప్లంచెట్ మూవ్ అవుతుంది. వాళ్ళు ఇది నిజమని గట్టిగా నమ్ముతారు. పక్కనే ఉన్న మిమ్మల్ని కూడా నమ్మిస్తారు. అలాంటి వారే ఎక్కువగా తాము ఆత్మల వల్ల బాధింపబడుతున్నామని భావిస్తూ ఉంటారు. వారికి తెలియకుండానే వారి మెదడుకు శరీర భాగాలకి మధ్య కమ్యూనికేషన్ జరుగుతుంది. వీరు చేసే పనులు ఎదుటివారు చూస్తూనే ఉంటారు, కానీ వీరు అలా బిహేవ్ చేస్తున్నారని వారికే తెలియదు. అందువలన చూసేవారు ఫిక్స్ అయిపోతారు, వీడికి దయ్యం పట్టింది, అందుకే ఏదేదో చేస్తున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు అని డిసైడ్ అయిపోతారు. ఫ్రెండ్స్, వాస్తవానికి ఇదంతా అన్కాన్షియస్ మైండ్ ఆడుతున్న ఆట.
కొంతమంది ఆత్మలతో మాట్లాడుతూ వారు చెప్పింది రాస్తూ ఉంటారు. ఇది కూడా ఈడియో మోటార్ ఎఫెక్ట్ కి ఒక ఉదాహరణే. సరే, వీరిని కొంచెం పక్కన పెడదాం, కాసేపు ఆ ghost hunters పని పడదాం. పెద్ద పెద్ద మిషన్లు తీసుకుని బయలుదేరతారు దయ్యాలను పట్టడానికి. ఇక్కడ మనం ఒక టేక్ ఏ బో వేసుకోవాలి మన రాఘవ లారెన్స్ గారికి. ఆయనకు మాత్రమే భలే దొరుకుతారు ఈ ghost hunters. ఫ్లైట్ వేసుకెళ్లి మరి ఫారినర్స్ ను కూడా పిలుచుకొస్తాడు. వాస్తవానికి ఈ ghost hunters ఏదైతే కెమెరా యూజ్ చేస్తారో అది ఒక ఇన్ఫ్రారెడ్ కెమెరా. థర్మల్ ప్యాటర్న్స్ ని కెమెరాలో బంధిస్తుంది. వాటిని చూస్తే మనకు అనిపిస్తుంది నెగిటివ్ ఫోటో తీశారు అని. నిజానికి ఎక్కడైతే టెంపరేచర్ చేంజ్ ఉంటుందో అది ఇన్ఫ్రారెడ్ కెమెరాలో కనిపిస్తుంది, అంతే. దీనికి ఒక ఉదాహరణ, మనం కుర్చీలో కూర్చున్నప్పుడు ఇన్ఫ్రారెడ్ కెమెరా మన ముందు ఆన్ చేసి ఉంటే మనం అక్కడి నుంచి లేచి వెళ్లిపోయిన తర్వాత కూడా అక్కడ చైర్ కుషన్ పైన రెడ్ ఎల్లో మార్క్స్ కనిపిస్తాయి. అవి మనం అక్కడ కూర్చోవడం వలన పుట్టిన వేడి తాలూకు గుర్తులు. మనం వీపును బాగా రబ్ చేసి ఆ తర్వాత పైకి లేచామనుకోండి, అక్కడ ఎవరో కూర్చున్నట్టుగా అనిపిస్తూనే ఉంటుంది ఇన్ఫ్రారెడ్ కెమెరాలో. ఇంకో ఉదాహరణ చూస్తే ఈ ఇన్ఫ్రారెడ్ కెమెరా ఫిక్స్ చేసి బాత్రూమ్ నుండి బయటకు నడిచి వెళ్ళండి, అచ్చం దయ్యం వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మీ బాడీ టెంపరేచర్ వేరు, ఆ అడుగుల టెంపరేచర్ వేరు. ఇవి మాత్రమే కాదు, ఈ ghost hunters ఈఎంఎఫ్ మీటర్స్ కూడా తీసుకెళ్తారు. నిజానికి ఈఎంఎఫ్ మీటర్స్ ఒక ఇంట్రెస్టింగ్ థింగ్. వాస్తవానికి ఆ డివైస్ పక్కనే ఏ ఎలక్ట్రికల్ డివైస్ ఉన్నా, ఫోన్, రేడియో, స్పీకర్ ఏదైనా కానివ్వండి, అందులో నుండి వచ్చే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ తో ఈ మిషన్ యాక్టివేట్ అయిపోతుంది. ఇక మూడోది మోషన్ సెన్సార్ లైట్ ఒకటి పట్టుకెళ్తారు. ఒకవేళ ఇంటిలో ఎలుక తిరిగినా మోషన్ సెన్సార్ యాక్టివేట్ అవుతుంది. వెంటనే ఈ ghost hunters టీం మన చెవిలో పువ్వు పెట్టేస్తారు, అదిగో దయ్యం అంటే ఇదిగో భూతం అని. ఇలాంటి తలా తోకా లేని ఎక్విప్మెంట్స్ తో టీవీలో చూపిస్తారు, చూడండి ఇక్కడ దయ్యం ఉంది. నిజానికి ఈ ఎక్విప్మెంట్ గురించి సాధారణ ప్రజలకు అవగాహన ఉండదు. అందువల్లే చాలా తేలిగ్గా మోసాలకు పాల్పడుతూ ఉంటారు వీళ్ళు. వాస్తవానికి వీరే కాదు, టీవీ షోస్ లో ఉండే భూతం టీఆర్పీని పరుగులు పెట్టిస్తుంది, సినిమాల్లో ఉండే భూతం బాక్స్ ఆఫీస్ ను కొల్లగొట్టి జేబులు నింపేస్తుంది. అయితే ఇందులో తప్పే ఉంది చెప్పండి, వాళ్ళు టీవీ షోస్ తీస్తున్నారు, మనం చూస్తున్నాం. అయితే అంధవిశ్వాసాలను ప్రచారం చేయనంత వరకు అంతా సరైంది. ఇది ఎంటర్టైన్మెంట్ వరకు బాగానే ఉంటుంది. నిజానికి హారర్ ఫిల్మ్స్ నాకు ఇష్టమే, థ్రిల్ దొరుకుతుంది. అయితే టీవీల వాళ్ళు, సినిమాల వాళ్ళు ఇది ఖచ్చితంగా జరిగింది, ఇక్కడ భూతం ఉంది అనే ప్రొపగండాలను క్రియేట్ చేస్తే ప్రజల్లో ఇప్పుడిప్పుడే తగ్గుతున్న సూపర్స్టిషియస్ పైన నమ్మకం పెరిగే అవకాశం ఉంటుంది. వారు రియాలిటీకి దూరమయ్యే ప్రమాదం ఉంది. అవును, మనం వీడియో మొదట్లో డింపుల్ కపాడియా ఆమె మంచం పైన దయ్యం అని చెప్పుకున్నాం కదా, మరి ఆ దయ్యం సంగతి ఏంది అని ఎవరు అడగలేదు. మీరు అడగకపోయినా నేను చెప్తాను వినండి. ఆ షూటింగ్ జరుగుతున్న సినిమా పేరు లేకిన్. ఆ సినిమాలో ఆమె దయ్యం. ఆమె ఈ సంఘటన గురించి ఒక ప్రముఖ డాక్టర్ పద్మినీదేవి గారికి చెప్పినప్పుడు వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ ఇది. పద్మినీదేవి గారి వివరణ ప్రకారం ఉదయం నుండి సాయంత్రం దాకా ఆ దయ్యం పడిన బాధలు, వేదనలు వాటన్నిటిని ఫీల్ అయ్యి నటించిన రాత్రికి మాత్రం ఆమె డింపుల్ కపాడియానే కదా. ఈమె మైండ్ లో ఫిక్స్ అయిన ఆ క్యారెక్టర్ తన కష్టాలను చెప్పుకున్న డిల్యూషన్ మాత్రమే కలిగింది ఆమెకు. ఇది అసలు పెద్ద విషయమే కాదు. ఓకే ఫ్రెండ్స్, మీకు దయ్యాలు కనపడినా కనపడకపోయినా ఇరవై నిమిషాలు మీ మైండ్ తిన్న నేను ఖచ్చితంగా భూతంలా కనిపిస్తూ ఉండుంటాను. ఇంకా రెండు నిమిషాలు మాట్లాడానంటే నన్ను చాలా మంది రాక్షసుడిని, బ్రహ్మ రాక్షసుడిని బిరుదులు ఇచ్చినా ఇవ్వచ్చు. అందువలన సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో నాలుగు వీడియోలు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.